ప్రస్తుతం ఉన్న సినిమా ఇండస్ట్రీలో ఒక్క సినిమా తీయడమే కష్టము. కానీ మీరు ఆగస్టు 15 రోజు ఒకటేసారి 15 సినిమాలు ఎలా మొదలుపెట్టారు అసలు?
సినిమా తీయటం వచ్చినోడికి ఈజీ అండి, తీయటం రాని వాళ్ళకి కష్టం. మీరు చెప్పినట్టుగా నాకు సినిమాలు తీయటం వచ్చు, 114 సినిమాలు తీశాను. సినిమా తీసే సినిమా కూడా ఇట్టో ఫ్లాపో కూడా నాకు ముందే తెలిసి చేస్తాం. చాలామంది ఇటు సినిమా తీస్తా అని కొబ్బరిగా కొడతారు, ఆ తర్వాత అది ఫ్లాపే అవుద్ది. కానీ నేను ఫ్లాప్ సినిమా తీస్తాను, ఇటు సినిమా తెలుసు కాబట్టి నాకు ఆ భయం లేదు. ఇంకా రెండోది ఏంటంటే మీరు అన్నట్టుగా సినిమాల ఇండస్ట్రీ బాగాలేదు అవన్నీ అబద్ధాలండి. మీరు మంచి సినిమా తీస్తే ఇండస్ట్రీ ఆదరించడానికి రెడీగా ఉన్నారు. అలాగే ఉదాహరణ చాలా సినిమాలు ఉన్నాయి. నిన్న మిరాయి సినిమా వచ్చింది, సూపర్ హిట్ అయింది కదా. అలాగే మొన్న డబ్బింగ్ సినిమా లోక కొత్త లోక అనే సినిమా సూపర్ హిట్ అయింది కదా. అలాగా కంటెంట్ ఉన్న సినిమాలు చేస్తే హిట్ అవుతాయండి. అందులో సినిమా బడ్జెట్ ఎంతో తీశారనేది కాదు. అది ఏంటంటే జనరల్గా ₹1 కోటి లోపు తీసిన సినిమాలు ఆడటానికి ఎక్కువ అవకాశం లేదు. ప్రేక్షకుడికి పూర్వం ఒక సినిమా తప్ప వేరే వినోదం లేదు. ఇప్పుడు చేతిలోకి సినిమా ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఆల్టర్నేటివ్ చూసుకుంటారు సినిమాలు. కాబట్టి సినిమాలు సక్సెస్ రేట్ తగ్గింది. అయినా అనాదిగా బ్లాక్ అండ్ వైట్ సినిమాలు ఉన్నప్పటి నుంచి, ఎన్టీ రామారావు నాగేశ్వరరావు ఉన్నప్పటి నుంచి కూడా సక్సెస్ రేటు 5 to 10% మాత్రమే. ఇప్పుడు కూడా అదే ఉంది. కాబట్టి 5 to 10%లో మనం ఉంటే సరిపోద్ది. సక్సెస్ వేరు, సక్సెస్ఫుల్గా సినిమా తీయడం వేరు. చాలామంది 100 సినిమా తీస్తాను, 100 సినిమా సూపర్ హిట్ సినిమా తీస్తాను అనుకుంటారు. అది it is not possible. మనం తీయాల్సిన సినిమా ఏంటంటే సక్సెస్ఫుల్గా సినిమా తీసి రిలీజ్ చేసి మనం బయటపడతాం అనేది కావాలి. మా గురువు రామ్ గోపాల్ గారు ఒకటి మాట చెప్పారు, నువ్వు తీసిన సినిమా ఫ్లాప్ వచ్చుగా నువ్వు ఫ్లాప్ అవ్వద్దు అని నాకు సూత్రం చెప్పారు. నేను ఆ సూత్రాన్ని అనుసరించి 114 సినిమాలు తీయడం జరిగింది. ఒకే రోజు 15 సినిమాలు ఎందుకు స్టార్ట్ చేశానంటే సెన్సేషన్గా చేద్దామని. ఓ సంవత్సరంలో 15 సినిమాలు తీయగలను, కానీ ఇలా తీస్తే ఒకసారిగా మార్కెట్లో సెన్సేషన్గా ఉంటాం. 1 year పాటు ఈ 15 సినిమాలు కూడా నేను రిలీజ్ చేస్తాను. 15 సినిమాలు తీయడంలో డౌట్ ఏం లేదు. కానీ ఈ ఉన్న టెక్నాలజీ ప్రకారం ఏదైనా ఓ 2 నెలలు 3 నెలలు లేట్ అవ్వచ్చేమో ఇది 15 సినిమాలు తీయటం కంప్లీట్ చేయడానికి. అంటే అందరికీ నేను 1 year అని చెప్పాను, 1 year కాబట్టి ఇంకో 2-3 నెలలు టైం పడవచ్చు. కానీ ఈ లోపు 10 సినిమాలు రిలీజ్ చేస్తా.
అంటే 15 సినిమాల్లో ఎంతమంది కొత్త ఆర్టిస్టులు వస్తున్నారు?
ఇంచుమించు సుమన్ గారు మెయిన్గా అన్ని సినిమాలు ఉంటారండి. అలాగే మన 30 years industry Prithvi ఉంటారు, అలాగే జబర్దస్త్ ఆర్టిస్టులు ఉంటారు. మిగతా హీరో హీరోయిన్స్ మాత్రం ఎక్కువ మంది కొత్త వాళ్ళని పెడతాం. ఎందుకంటే ఇప్పుడున్న హీరో హీరోయిన్స్ మనం భరించలేం ఆ బడ్జెట్లో నేను. కాబట్టి కొత్త హీరో హీరోయిన్స్ని ఎంకరేజ్ చేస్తాం. ఎలాగ చూడనప్పుడు వాళ్ళని పెట్టినా చూడరు, ఇంక వీళ్ళని పెట్టినా చూడరు కదా. ఏదైనా ఛాన్స్ ఉంటే ఇటు వద్దేమో ఉద్దేశంతో చూస్తున్నాం. కాబట్టి అందరూ ఇంచుమించు అందరూ కొత్త హీరో హీరోయిన్స్ ఉంటారు. మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే కొత్తగా హీరో హీరోయిన్స్ వచ్చి ఇండస్ట్రీకి వచ్చి 4-5 ప్లాఫ్లు తీసినా పర్లేదు, వాళ్ళకి నేను అవకాశం ఇస్తాను. ఇది ఫ్లాప్ హీరో హీరోయిన్స్కి అవకాశం ఇస్తాను. ఎందుకంటే ఇటు సినిమా తీసిన వాళ్ళు ఎలాగ మనకు దొరకరు, ఫ్లాప్ సినిమా తీసిన వాళ్ళు నిరాశ పొందకుండా మళ్ళీ వాళ్ళకు రీబర్త్ లాగా నేను సినిమా ఇస్తాను. కాబట్టి మీ ద్వారా చూసిన వాళ్ళు ఎవరైనా నన్ను కాంటాక్ట్ చేస్తే హీరో హీరోయిన్స్ మాత్రం కొత్త వాళ్ళకి ఆల్రెడీ 1-2 సినిమాలు తీసి ఫ్లాప్ సినిమాలు తీసినా పర్లేదు, వాళ్ళకి నేను అవకాశం ఇస్తాను. ఎందుకంటే వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. రెండోది మన ఫ్లాప్ అయింది కాబట్టి ఈ సినిమా అయినా కష్టపడి హిట్ చేయాలని కోరిక ఉంటుంది వాళ్ళకి. కాబట్టి నేను హిట్ సినిమా ఆర్టిస్ట్ని ఎప్పుడు ఎంకరేజ్ చేయను, ఫ్లాప్ సినిమా తీసిన వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను.
అంటే ఇప్పుడు 15 మంది డైరెక్టర్స్ని సెలెక్ట్ చేశారా?
15 మంది డైరెక్టర్లు సెలెక్ట్ చేసాం, అనౌన్స్ చేసాం, అందరినీ ఓపెన్ అందరినీ పరిచయం చేసాం. ఆ 15 మందిలో 6 ఫెమిలియర్ సూపర్ స్టార్లు డైరెక్టర్లు ఉన్నారు. మిగతా 9 మంది ఓ 2-3 సినిమాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక ముగ్గురు మాత్రమే కొత్త డైరెక్టర్లు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా ఎక్స్పీరియన్స్ ఉన్నారు కాబట్టి నాతో గతంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు.
ఎన్ని సినిమాలు మొదలుపెట్టారు ఇప్పటి వరకు?
ఇప్పుడు 4 సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. <clears throat> August 15 start చేసి ఇవాళ సెప్టెంబర్ 15 కదండి, 12 కదా. ఇప్పటికి 4 సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. ఒకటి మధ్యప్రదేశ్లో జరుగుతుంది, ఒకటి రేపు 2వ తారీఖు నుంచి మహానాగ అనే సినిమా తాడేపల్లిగూడెంలో అవుట్డోర్ షూటింగ్ చేస్తున్నాం. అది 15 రోజులు అక్కడ ఉంటాం. తర్వాత మళ్ళీ ఇంకో షెడ్యూల్.
ఇప్పటికి సినిమా ఇండస్ట్రీలో డిఫరెన్స్ అంటే ఏమని చెప్తారు?
ప్రేక్షకులు థియేటర్ రావడం మానేశారు. అప్పట్లో థియేటర్కి వచ్చేవారు, ప్రేక్షకులు థియేటర్ రావడం మానేశారు. ఎందుకు మానేశారు అంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్గా ఒక ఆయుధం దొరికింది. దాని పేరు వాట్సప్, దాని పేరు సెల్ ఫోను, దాని పేరు యూట్యూబ్. అయితే అలాంటి ఆల్టర్నేటివ్ ఆదాయం ఉన్నాయి కాబట్టి జనం థియేటర్ రావట్లా. థియేటర్ రాకపోయినా పర్లేదు సినిమా తీస్తున్నాను నేను.